హలో అండి, welcome to my channel. పిల్లలు ఎంతో ఇష్టపడే ఐస్ క్రీమ్ని మనం ఇంట్లోనే హెల్తీగా అలాగే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా తర్బూజాతో. ఈ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మీరు కూడా ఒకసారి ఈ ఐస్ క్రీమ్ని ట్రై చేసి చూడండి, పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ ఐస్ క్రీమ్ని అయితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ ఐస్ క్రీమ్ని ఇంట్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకొని పైన అయితే మనం నచ్చినట్టుగా డెకరేట్ చేసుకొని వాళ్ళకి సర్వ్ చేయొచ్చు. బయట కొనే ఐస్ క్రీమ్ కన్నా చాలా బెటర్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. ఈ ఐస్ క్రీమ్ కోసం మనమైతే అర లీటర్ పాలు అయితే తీసుకోవాలండి. అర లీటర్ పాలని మనం బాగా చిక్కటి పాలు అయితే తీసుకోవాలి. చిక్కటి పాలు అయితే మనకి ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఈ పాలన్నిటినీ కూడా అర లీటర్ పాలు వేసుకుని పావు లీటర్ అయ్యేంత వరకు కూడా మనం మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న పాలల్లోకి పైన తొక్క అయితే పడుతూ ఉంటుంది కదండి, ఆ తొక్కని మళ్ళీ పాలల్లో కలుపుకుంటూ మనం మరిగించుకోవాలి పావు లీటర్ పాలు అయ్యేంత వరకు. ఇప్పుడు దీనిలోకి సరిపడా మనకి షుగర్ కూడా యాడ్ చేసుకొని స్వీట్ని బట్టి షుగర్ కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ పౌడర్ని త్రీ స్పూన్స్ వరకు తీసుకుని దానిలో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి లిక్విడ్ లాగా. ఇలా కలుపుకున్న ఈ కస్టర్డ్ లిక్విడ్ని డైరెక్ట్గా మనం మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇది చాలా చిక్కబడిపోతుందండి, దగ్గరుండి మనం కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత బాగా చిక్కబడేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. అది కూడా సిమ్లో ఉంచుకుని కలుపుకోవాలి, అడుగు పడుతూ ఉంటుంది లేదంటే. ఇలా కలుపుకున్న కస్టర్డ్ లిక్విడ్ని చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారేంత వరకు మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు దీనిలోకి యాడ్ చేసుకోవడానికి తర్బూజాని అయితే కట్ చేసుకోవాలండి. తర్బూజాని మనం కొంచెం ఇంట్రెస్ట్గా పిల్లలకి కనిపించేలాగా తర్బూజాను మనం చిన్న హోల్ చేసుకొని మొత్తం గింజలన్నీ తీసేసి లోపల గుజ్జునంతటిని ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకున్న గుజ్జుని మనం చల్లారిపోయిన కస్టర్డ్ లిక్విడ్తో కలిపి మిక్సీ చేసుకోవాలి. ఇలా కస్టర్డ్ లిక్విడ్ని మిక్సీ బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న తర్బూజాను కూడా యాడ్ చేసుకొని ఒక పది వరకు జీడిపప్పులు అయితే యాడ్ చేసుకుంటే మనకి కమ్మగా ఉంటుందన్నమాట, పిల్లలు ఇష్టంగా తినడానికి. మిక్సీ పట్టేసుకోవాలి జీడిపప్పులు కూడా మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం పక్కన పెట్టుకున్న తర్బూజాలోకి మొత్తం కూడా యాడ్ చేసేసుకొని పైన మనం ఇలా సెట్ చేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెడితే నైట్ పెట్టుకుంటే మార్నింగ్ కల్లా మనకి సెట్ అయిపోతుంది ఐస్ క్రీమ్. అలాగే మిగిలిన దానిని కూడా ఏదైనా బౌల్లోకి వేసుకుంటే టెన్ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. దీనిని పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thanks for watching.